ఎంపీపీ పోతు కొండారెడ్డి గారిని మాట్లాడుతున్నాం.
సభకు నమస్కారం. సోదరీమణులారా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అలాగే మన ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఆయన మంచి మెజారిటీతో ఆయన ఎంపీ కావడం ఖాయం. అలాగే మీ అందరికీ తెలుసు, మన మధ్య ఉన్నటువంటి ఉగ్ర నరసింహారెడ్డి గారు మంచి మెజారిటీతో, భారీ మెజారిటీతో ఆయన గెలవబోతున్నారు. ఆయన తర్వాత ఎమ్మెల్యేగా చూస్తాం, మాగుంట వారిని ఎంపీగా చూస్తాం. మనందరూ కూడా ఈ పదిహేను రోజులు కష్టపడితే భారీ మెజార్టీ రాబోతుంది. మీ అందరూ కూడా చెప్తారు అన్ని విషయాలు. మాగుంట గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అలాగే ఉగ్ర నరసింహారెడ్డి గురించి చెప్పాల్సిన పని లేదు. మనము కరువు ప్రాంతం అనే సంగతి తెలుసు, వెనుకబడ్డ ప్రాంతం తెలుసు, వాళ్ళిద్దరికి అన్ని విషయాలు తెలుసు. కాబట్టి ఈ ఎన్నికల్లో మనం అందరం కష్టపడదాం, మంచి మెజార్టీ తెద్దాం, వారి ఎంపీగా ఎమ్మెల్యేగా చూద్దాం. మీ అందరి సహాయ సహకారాలు అందిస్తే ఏ గ్రామమైనా ఏ పంచాయతీ ఆరు మండలాల్లో మంచి మెజార్టీ వస్తుంది, ఏ మండలం కూడా తగ్గదు. అందువల్ల మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళిద్దరిని ఆశీర్వదించి మనసారా మీరు అందరూ దీవించి మంచి అత్యంత మెజార్టీ గెలిపించుకొని మనం ఈ కరువు ప్రాంతాన్ని, వెనుకబడ్డ ప్రాంతాన్ని ఇద్దరు ఇద్దరు గట్టి నాయకులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అలాగే తర్వాత మనకు తెలుసు ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఆయన చదువుకున్న వ్యక్తి, అన్ని తెలిసిన వ్యక్తి, కనిగిరి తాలూకా ప్రతి అణువును తెలిసిన వ్యక్తి. మీ అందరూ కూడా మరొకసారి వారిని ఆశీర్వదించి మనస్ఫూర్తిగా సహకరించి అత్యధిక మెజార్టీతో మీ అందరూ కూడా గెలిపించాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.